నమస్తే, welcome to meta news. ఇక ఈ రోజు మనం డిస్కస్ చేస్తున్న టాపిక్ వచ్చేసి వైసీపీ సోషల్ మీడియా సైతాన్ల పని పడుతుంది కూటమి ప్రభుత్వం. ప్రత్యర్థులను డీమారలైజ్ చేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడే వైసీపీ సైకోలకు పోలీసులు చెక్ పెడుతున్నారు. తాడేపల్లిలో కార్యాలయం ఏర్పాటు చేసుకుని కాలకేయుల మాదిరిగా తయారై గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా పోస్టులు పెట్టిన విషపనాగుల్ని ఇప్పటికే కొంతమందిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆ విషపనాగులు వెనక ఉన్న అనకొండలను కూడా వేటాడాలనే డిమాండ్స్ అయితే వస్తున్నాయి. పట్టుబడిన పిల్ల సైతాన్లు పార్టీ పెద్దల ప్రమేయంతోనే పోస్టులు పెట్టామని చెప్పడంతో వైసీపీ బిగ్ హెడ్స్ కు కేసులు ఉచ్చు బిగుస్తుంది. ఇంతకాలం ఏపీలో కీలక నేతలను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ పోస్టింగ్స్ పెడుతున్న వాళ్ళంతా సాధారణ కార్యకర్తలైన ప్రచారం సాగింది. కానీ ఇదంతా ఆర్గనైజ్డ్గా జరుగుతున్న వ్యవహారం అంటూ పోలీసులు చెప్పడంతో ఇప్పుడు ఇది సంచలనంగా మారిపోయింది. దీంతో ఎప్పుడు ఎలాంటి పరిణామాలు జరుగుతాయన్న ఆసక్తి కూడా నెలకొంది. వర్రా రవీందర్ రెడ్డి అనే వైసీపీ యాక్టివిస్ట్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనకు సహకరించిన మరో ముగ్గురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రులు లోకేష్, అనిత, ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల, ఆమె తల్లి విజయమ్మ, వైఎస్ వివేక కుమార్తె సునీత, ఇలా అందరిపైన అసభ్యకరమైన రీతిలో రవీందర్ పోస్టులు పెట్టేవాడు. వ్యక్తిగత హననానికి దిగుతూ వారిని సమాజంలో క్రించపరిచేలా సోషల్ మీడియాలో దుర్భాషలాడేవాడు. అలాంటి పోస్టింగ్లపై చాలా కాలం నుంచి కేసులు నమోదవుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసుల విచారణ వేగం అయితే పెరిగింది. వ్యక్తిగత విషయాలను సోషల్ మీడియాలోకి లాగి క్రించపరుస్తున్న వారిని అరెస్టు చేయడం ప్రారంభించారు. అలానే చాలా కాలంగా తప్పించుకు తిరుగుతున్న వర్రా రవీందర్ రెడ్డి బ్యాచ్ను కూడా పోలీసులు పట్టుకున్నారు. వర్రా రవీందర్ రెడ్డిని మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు కీలక విషయాలు వెల్లడించారు. అసభ్యకర పోస్టులు వెనక వైసీపీ పెద్దల పాత్ర ఉందనే విషయాన్ని కర్నూలు రేంజ్ డీఐజీ కోయా ప్రవీణ్ వెల్లడించారు. అప్పట్లో జడ్జిలపై దాడి నుంచి ఇప్పుడు జరుగుతున్న అటాక్ వరకు అంతా పక్కా ప్లాన్ ప్రకారమేని పోలీసులు తేల్చేశారు. అయితే ఇందులో సజ్జల భార్గవరెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి అందరూ భాగమై ఉన్నారని వివరించారు. ఇప్పుడు ఇదే విషయం ఈ కేసులో కీలక మలుపుగా చెప్తున్నారు. వర్రా రవీందర్ రెడ్డి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల వెనక కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఉన్నారని పోలీసులు చెప్తున్నారు. ఆయన పిఏగా ఉన్న బండి రాఘవరెడ్డి ద్వారా వీళ్లకు సమాచారం వచ్చేది అంటున్నారు. ఈ విషయాన్ని వర్రా రవీందర్ రెడ్డి తన వాంగ్మూలంలో పేర్కొన్నట్లుగా వివరించారు. దీంతో అవినాష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలైతే ఉన్నాయని అంటున్నారు. ఇప్పటికే సజ్జల భార్గవరెడ్డి పైన కేసు అయితే నమోదైంది. అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఆయన చిక్కితే గనక మరిన్ని సంచలనాలు నమోదయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. ఇది ఇవాల్టి మెటా న్యూస్ అనాలిసిస్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.